Ganga Jal పవిత్రమైనప్పటికీ కాశీ నుంచి ఇంటికి ఎందుకు తీసుకురాకూడదో తెలుసుకుందాం. హిందూ మతంలో గంగా జలాన్ని అమృతంతో సమానంగా భావిస్తారు. పూజ, స్నానం, తర్పణం, ఆచారాలు, శుద్ధి సహా అనేక ఆచార కార్యక్రమాల్లో గంగా జలాన్ని ఉపయోగిస్తారు. గంగమ్మ ప్రవహించే హరిద్వార్, రిషికేష్, గంగోత్రి నుంచి గంగా జలాన్ని తీసుకుని వస్తారు. ఈ ప్రాంతాల నుంచి తీసుకొచ్చే గంగా జలం శక్తి, ఆరోగ్యం, సానుకూలతకు చిహ్నం. ఇది పాపాలను కడిగివేసి ఆత్మను శుద్ధి చేస్తుందని నమ్ముతారు. అయితే ప్రపంచంలో అత్యంత పురాతన నగరం, పవిత్ర క్షేత్రం వారణాసి నుంచి మాత్రం గంగా జలాన్ని ఇంటికి తీసుకురావద్దని అంటారు. ఇలా చెప్పడం వెనుక మనకు తెలియని కారణం ఉంది. కాశీ క్షేత్రం మనిషి చివరి మజిలీగా భావిస్తారు. ఇక్కడ అణువణువు భావోద్వేగ భక్తి, ఆధ్యాత్మిక సున్నితత్వంతో ముడిపడి ఉంటుంది. కనుక కాశీ క్షేత్రం నుంచి గంగా జలాన్ని ఇంటికి ఎందుకు తీసుకురాకూడదో తెలుసుకుందాం. స్కంద పురాణం ప్రకారం కాశ్యం మరణాముక్తి అనే సామెత ఉంది. దీని అర్థం కాశీలో మరణం మోక్షానికి ద్వారం. అందుకనే కాశీని మోక్ష నగరం అని పిలుస్తారు. ఇది కేవలం సంప్రదాయానికి సంబంధించిన నమ్మకం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక అవగాహన, విశ్వాసం. గంగా నది తీరంలో మణికర్ణిక, హరిశ్చంద్ర ఘాట్లలో ప్రతిరోజు మరణించిన వందలాది మంది చితాభస్మాన్ని, ఎముకలను నిమజ్జనం చేస్తారు. ఇలా చేయడం వలన మరణించిన వారి ఆత్మలకు మోక్షం లభిస్తుందని నమ్మకం. కాశీలోని అత్యంత పవిత్రమైన ఘాట్లలో మణికర్ణికా ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ రెండు దహన సంస్కారాలకు ప్రసిద్ధి చెందినవి. అందుకనే ఈ ఘాట్లను హిందువులు అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు. ఇక్కడ దహన సంస్కారాలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. కాశీలో ప్రవహించే గంగానది నీటిలో ఆత్మ అవశేషాలు ఉంటాయి. కనుక ఈ నీటిని ఇంటికి తెచ్చుకుంటే అందులో ఆత్మల అవశేషాలు ఉంటాయని, అప్పుడు తెలియకుండానే వారి మోక్షానికి అడ్డంకులు ఏర్పడతాయని నమ్ముతారు. ఇలా నీరు తెచ్చుకోవడం అపవిత్రమైన కార్యక్రమం కాదు, కేవలం మరణించిన వ్యక్తుల ఆత్మల పట్ల గౌరవ భావన. అందుకే కాశీ నుంచి ఏమీ తీసుకురాకూడదని పురాణాలు పేర్కొన్నాయి. అది బూడిద అయినా నీరు లేదా జ్ఞాపకాలు కావచ్చు. అయితే కాశీ క్షేత్రం నుంచి శివుడి ఆశీర్వాదం, ఆధ్యాత్మిక శాంతి భావన మాత్రమే వెంట తెచ్చుకోవాలని చెబుతారు. మణికర్ణిక ఘాట్ మాత్రమే కాదు, నగర సమీపంలోని ఇతర ఘాట్ల నుంచి గంగా నీటిని ఇంటికి తీసుకెళ్లకూడదు. ఇక్కడ మరణించిన వారి చితాభస్మం గంగా నదిలో కలిసి ఒక వైపు నుంచి మరొక వైపుకు నిరంతరం ప్రవహిస్తుంది. అందువల్ల కాశీ నుంచి గంగా జలాన్ని ఇంటికి తీసుకురావద్దని అంటారు. అయితే హరిద్వార్లో గంగా జలంపై చాలా పరిశోధనలు జరిగాయి. ఈ నీటికి వ్యాధులను నయం చేసే శక్తి ఉందని కూడా చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.